హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో చేపల ఫ్రై అండి, చేపల వేపుడు. చూడండి, చక్కగా ఎంత పెద్ద ఫిష్ అయినా సరే, మంచి పెద్ద ముక్కలైనా సరే మసాలా బాగా పట్టించి ఇలా చేసుకుంటే రైస్లోకి కలుపుకొని తినేసే విధంగా చేపల ఫ్రై అయితే చాలా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా, చాలా రుచిగా, చేప చాలా క్రిస్పీగా, అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. చూడండి, ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా చేప ముక్కల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకుందాము. చూడండి, ఎప్పుడు కూడా చేప ముక్కలకి వాటర్ ఉండకూడదండి, వాటర్ అంతా డిప్ అయిపోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తగినంత, 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుందాము. ఇక్కడ నేను 7 ముక్కల వరకు తీసుకున్నాను కాబట్టి 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి కారము. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అరతబ్బ నిమ్మకాయ రసము, కొద్దిగా సన్నగా తరిగిన కరివేపాకు, కొంచెం అంతగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీన్ని ఈ మసాలా అంతా బాగా పట్టించాలండి. ఇంకా ఎక్కువ స్పైసెస్ ఏమీ అవసరం లేదు. ఈ ఒక్క మసాలాని ఈ విధంగా పట్టిస్తే బాగా ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పట్టి ఒక అరగంట సేపు ఇలా వదిలేసేయాలండి. ముక్క బాగా ఇలాగే ఉప్పు కారం పట్టాలి. ఇప్పుడు కొద్దిగా అంతా శనగపిండి, కొంచెం అంతా రైస్ ఫ్లోర్ బియ్యపిండి ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో ఉంచేసుకుందాము. ఫ్రిడ్జ్లో ఉంచకపోయినా బయట ఉన్నా పర్వాలేదండి. ఇలా ఉంచుకున్న తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ బాగా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాము, మరి ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇంత ఆయిల్ అయితే సరిపోద్ది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి ముందుగా అయితే. చూడండి, ఈ విధంగా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, మసాలా అంతా ముక్కకి అలాగే పట్టుకొని ఉంటుందండి, ఎక్కడ విడిపోదు. ఇలా చేసుకుంటే చూడండి, ఈ విధంగా ముక్కల్ని వేసుకొని బాగా పెద్ద మంట మీదే ఇవి కాలాలండి ఒక్క 2 నిమిషాల వరకు. తర్వాత స్లో ఫ్లేమ్ చేసుకొని ముక్కని టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలన్నింటినీ అవతల వైపుకి మళ్ళించుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా ఈ విధంగా ఇంతే క్రిస్పీగా చేప ముక్కలన్నీ ఫ్రై అవ్వాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మన చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.